హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఐదవ రోజు నవరాత్రి శుభాకాంక్షలు ముందుగా అందరికీ. ఈరోజు naivedyam dadyojanam, అంటే పెరుగన్నం. అది ఎలా చేసుకోవాలో చూద్దాం ఈరోజు. ముందుగా నైవేద్యానికి సరిపడా అన్నం వండి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాను. మీరు నూనె వేసుకోవాలనుకుంటే వేసుకోండి. దాంట్లో మినప్పప్పు, నేను మినప్పప్పు ఒకటే వేస్తున్నాను, మీరు శనగపప్పు కూడా కావాలి అనుకుంటే వేసుకోండి. కొంచెం జీడిపప్పులు, ఆవాలు, జీలకర్ర, కొంచెం మిరియాల పొడి, ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ వేసి వేయించుకున్నాను. ఈ పోపుని తీసుకువెళ్ళి ఈ పెరుగ ఈ అన్నంలో వేస్తున్నాను. అన్నంలో వేసి ఇది కలిపిన తర్వాత కొంచెం రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. తర్వాత ఒక కప్పు పెరుగు కలుపుతున్నాను. అన్నం వండి పెట్టుకున్నాం కదా ముందుగా, చల్లగా అయిపోయి ఉంటుంది కాబట్టి నేను ఇప్పుడు పెరుగు వేస్తున్నాను. వేడి వేడి అన్నంలో పెరుగు వేసి కలపకండి. ఇలా పెరుగు కలుపుకున్న తర్వాత ఒక చిన్న కప్పు పాలు కూడా యాడ్ చేస్తున్నాను. చేసి అంతా బాగా మిక్స్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకుందాము. రెడీ అయిపోయింది naivedyam. తీసుకువెళ్ళి అమ్మవారికి సమర్పించేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.